Hello అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను వీటితో మన middethota లో దొరికినాయండి బెండకాయలు, వంకాయలు, దొండకాయలు, ఇదిగో తమ్మకాయ ఒకటి, ఈ పచ్చిమిరపకాయలు, టమాటా మాత్రం బయట తెప్పించానండి, మనకి ఇంకా రావట్లేదు. వీటితో పచ్చడి చేస్తున్నానండి, చూపిస్తాను. చాలా బాగుంటుంది ఇట్లా అన్నీ కలిపి చేసుకుంటే. ఇంకా బీరకాయ, దోసకాయ ఉంటే బాగుండేది, లేవు. దోసకాయ కోసాను రెండు, అవేమో చేదు వచ్చినాయి పడేసా. ఇంక చూపిస్తా ఇప్పుడు మీకు. ఇదిగోండి ముక్కలు కోసి పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నా. కట్ చేస్తే ఏంటంటే కాయ చిట్లకుండా ఉంటుందండి, తొందరగా వేగుతాయి. టమాటా కట్ చేసుకున్నాను. ఈ దొండకాయ, బెండకాయ, అది తమ్మకాయ ఒకటి కట్ చేసుకున్నా. ఆయిల్ వేసానండి. వేయించడానికి సరిపడా వేసుకోండి, ఒక రెండు మూడు స్పూన్లు మన ముక్కలను బట్టి వేసుకోవటం. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి పచ్చడి ఇట్లా చేసుకుంటే. వంకాయలు అవి కొంచెం సగం మగ్గిన తర్వాత కోసి వేస్తానండి. ఇవి సరిపోతాయి, ఇంకా ఉన్నాయి కోసినవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ పచ్చడికి సరిపోను తీసుకున్నానండి నేను. అంటే ఇప్పుడు మన తోటలో కొద్ది కొద్దిగా దొరుకుతున్నాయి కదండి. దొండకాయలు కూరకు పనికిరావు, చాలవు, బెండకాయలు చాలవు. అందుకని చెప్పి నేనేం చేస్తున్నానంటే ఇట్లా వచ్చినప్పుడు మొన్న ఒకసారి కూడా చెప్పా ఏదో వీడియోలో, తొమ్మిది కాయలు దొరికినాయి దొండకాయలు, అవి కోసి పచ్చడి చేశాను. దాంట్లో నల్లేరు కాడలు వేసానండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇది మాత్రం నల్లేరు వేయటం లేదు ఈరోజు, ఇంక ఇవే సరిపోద్దిలే మాకిద్దరికి, కొంచెం పచ్చడి బాగానే అవుతుంది ఇది. ఇది ఒక టమాటా, పచ్చిమిరపకాయలు బయట తెప్పించాను. బెండకాయలు, తమ్మకాయ, దొండకాయ మన మిద్దె తోటలోది. టేస్ట్ కూడా అండి చాలా బాగుంటుందండి. ఈ ఇట్లా కాపించుకున్న వాళ్ళు చేసుకుంటున్నారు కదా, వాళ్ళకి అర్థమైద్దండి. నేను ఇట్లా మందపాటి బాండీలే పెట్టుకుంటానండి. ఇట్లా అంటే వేపేటప్పుడు కరెక్ట్గా వేగుతుందండి. పలచటి పెట్టుకుంటే మాడిపోవటం ఏదో ఒకటి అవుతుంటుంది. ఇది అనుకోండి, మనం ఒకరు అటు పోయి ఇటు వచ్చేదాకా కూడా కరెక్ట్గా ఉంటుందండి, మాడకుండా. కొంచెం వేగాక చూపిస్తానండి. ఇదిగండి మిద్దె మీదకి వచ్చా, పుదీనాకు కోసుకెళ్దాం నాలుగు రెమ్మలు అని చెప్పి. ఎంత ఫ్రెష్గా ఉందో, కదిలిస్తే ఎంత మంచి వాసననండి. ఇట్లా పెంచుకుంటే ఇలా వచ్చి అలా కోసుకొని పోవచ్చు, సరిపోద్దండి. ఐదారు రెమ్మలు అయితే సరిపోద్ది.
కింద కరివేపాకు ఉంది, కోసుకొని కరివేపాకు కూడా వేస్తానండి. ఇదిగండి సగం వేగినాయండి. ఇక వంకాయ ముక్కలు కోసి పెట్టుకున్నా. ఇప్పుడు కోసాను, ఇంకెమ్మటే వేసుకోవటంలేని ఇంక ఉప్పు ఉప్పు నీళ్ళల్లో వేయలేదు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు చల్లుకున్నాము, కొద్దిగా వంకాయ ముక్కలకు తగ్గట్టుగా. ఇప్పుడు పైకి వెళ్ళి వచ్చా కదా, సిమ్లో పెట్టేసి వెళ్ళానండి. ఎంత ఒక నిమిషంలో కోసుకొని వచ్చా. మనం పైన అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి గబగబా అట్లా పోయి ఇటు కోసుకొచ్చుకోవటం ఎంత హ్యాపీ అండి అసలుకి. పుదీనాకు ఇదిగండి కోసుకొచ్చాను కదా, కడిగాను. ఇదిగండి ఎంత ఫ్రెష్గా ఉందో పుదీనా. కరివేపాకు ఇదిగండి ఇట్లా కోసుకొచ్చా. ఈ pachadi మిక్సీకి వేసేటప్పుడు వేస్తా. ఇదిగండి ఉల్లికాడలు ఈరోజు పొద్దున్నే కోసా, ఇది వేస్తున్నాను. pachadi మిక్సీకి వేసేటప్పుడు అది కట్ చేసి వేస్తాను. ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా మిక్సీకి వేసేటప్పుడే వేస్తాను. జీలకర్ర, చిన్నుల్లిపాయలు, ఉప్పు, తగినంత ఉప్పు, చింతపండు అవి అప్పుడు వేస్తా, వేసేటప్పుడు చూపిస్తానండి. ఇదిగండి అయిపోయిందండి, ఇంకా వేగింది. ఇక ఉల్లిపాయలు, ఈ అదేంటి ఉల్లి కాడలు, కరివేపాకు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, అల్లము, చింతపండు కొద్దిగా ఇలా నానబెట్టి పెట్టుకుంటాను నేను. ఫ్రిడ్జ్లో ఉంటుంది నాకు, ఇట్లా హడావుడిగా ఉంటుంది కదా పొద్దున్నే మధ్యాహ్నం సాల్టు ఇంక వేసి ఇది అయిపోయింది. ఇంకా కొంచెం ఇది కూడా వేగిపోయింది ఉల్లిపాయ. మన చెట్లో వంకాయలు కదండి, ఒక్క నిమిషంలోనే వేగిపోతాయండి. ఓకే, ఇంకేంటండి సంగతులు? మీ వంట అయిందా? భోంచేశారా? ఇప్పుడు రెండు అయింది టైం నాకు. అదే చెప్తుంటాగా, మిమ్మల్ని అడుగుతుంటాగా, అయిందా భోజనం? ఏం కూరలు చేశారు మీరు? ఇంకా ఆపేస్తున్నా అండి. ఇది కూర ఆరాక మిక్సీకి వేసి చూపిస్తా.
ఇదిగండి అన్నీ మిక్సీకి వేసాను. ఒక తిప్పు తిప్పి అది వేసుకోవటం. ఇంకా చింతపండు అండి, ఇదిగోండి. అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి అండి. చింతపండు, ఉప్పు, కారాలు అవి వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా. నేనైతే ఈ స్పూన్తో రెండు స్పూన్లు వేసానండి. అంతే, రెండు స్పూన్లు వేసా. కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇందాక ముక్కల్లో వేసా కదండి, ఒక హాఫ్ వేసా ఇందాక. ఇప్పుడు కొంచెం, ఇప్పుడు మొత్తం మీద ఒక స్పూన్ పడి ఉంటుంది. ఇదే ఒక తిప్పు తిప్పి అది కూడా వేసి చూపిస్తానండి. ఇదిగండి కచ్చా పచ్చాగా తిప్పుకున్నా. ముక్కలు ముక్కలు ఉండాలి ఇట్లాగా. ఇప్పుడు ఇందులోకి ఇవి వేసేస్తానండి. నేను చేసిన కూరలు ఎవరన్నా ట్రై చేశారండి? ఇప్పుడు కొత్త వాళ్ళని కాదు అడుగుతుంది, పాత వాళ్ళు ఇంతకు ముందు నుంచి మన వీడియోలు చూసే వాళ్ళని అడుగుతున్నా. ఏమైనా ట్రై చేశారా ఇంతకుముందు? పప్పు కూరలు అన్నీ చూపించా కదా, బంగాళదుంప స్వీట్ చూపించా, చూసారా, చేశారా, తిన్నారా, ఎలా ఉంది? నాకు చెప్పట్లేదే మీరు. మేము చేసుకునే కదా అంటే మీరు చూపిస్తుందంటారా? అందరం అయ్యేగమ్మా తినేది, అందరం చేసుకునేది అదే. కాకపోతే మీ స్టైల్ ఒక రకం, నా స్టైల్ ఒక రకం, అందుకనే అడుగుతున్నా మీరు ఎలా చేస్తారు, నేను చేసినట్టు ఏమన్నా చేశారా? సరే, ఇది వేసి మీకు మిక్సీ తిప్పి చూపిస్తానండి. ఇదిగండి రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఉప్పు ఒక పావు స్పూను పడిందండి. ఉప్పు చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఓకే, ఇంక ఇది అయిపోయింది. దొండకాయ, బెండకాయ, తమ్మకాయ, మన తోటలో దొరికిన ఉల్లికాడలు, కొత్తిమీర, కొత్తిమీర లేదండి, పుదీనా, కరివేపాకు అన్నీ మనయే, అన్నీ వేసి pachadi చేసా. ఇట్లా మీకు కూడా ఐ నాలుగు ఐ నాలుగు దొరికినప్పుడు, తర్వాత దుడుస్తానండి, దొరికినప్పుడు చేసుకొని తినండి. నాలుగు నాలుగే కదా ఏం చేద్దాంలే అనుకోబాకండి, కష్టపడి పండించుకుంటున్నాం కదండి.
చూడండి ఎంత బాగుందో చూడటానికి, చాలా టేస్ట్గా ఉందండి. ఇప్పుడు నేను ఉప్పు చూశాను కదా, నేను వేసిన చింతపండు ఆ ఉప్పుకి కొంచెం అంత తగిలిచ్చా, మళ్ళీ చాలకపోతే బాగా కుదిరింది. ఇంకా మేము వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటమేనండి. చెప్తుంటా కదా, నెయ్యి మటుకి కంపల్సరీగా ఉండాల్సిందే, కూరకైనా పచ్చడికైనా. ఓకే అండి, మీరు తింటే నాకు ఈ టయానికి కనుక ఇప్పుడు రెండు బావు అయింది, తినే ఉంటారులేండి అందరూ. సరే అండి, బాయ్ అండి. ఇలా చేసుకొని తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇట్లాగా కూరగాయలు మార్కెట్లో తెచ్చుకున్నా అప్పుడు అవి రెండు అవి రెండు వేసి పచ్చడి చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. బెండకాయలు వేసాం కదా, కొంచెం జిగురు జిగురుగా బాగుంది. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.